నేను వచ్చేసి లార్విన్ క్రాప్ సైన్స్ వారి ఎంప్లాయీస్. మేము ఇక్కడ మట్టపల్లి అనే విలేజ్లో మేము హాట్రిక్ను కనకవర్ష కొట్టిస్తాం. ఇక్కడ కనకవర్ష కొట్టిస్తున్నాం మేము. వచ్చేసి అన్న అన్న పేరు అన్న గొల్లెల రవి అన్న.
గొల్లెం రవి, గొల్లెం రవి.
ఇలా రెండు ఎకరాలకు ఆల్రెడీ సిఫార్సు చేపిస్తాను, కొట్టుతాను అన్నమాట. సరే చూపించు, వీడియో చూపించు, అటు చూపించు. మంది రైతు కొడుతాను ఆల్రెడీ. ఓకే, ఇటు
ఊరి పేరు, మండలి పేరు.
ఊరు వచ్చేసి మర్తపల్లి, అంటే కాకర్లపల్లె, మండలం రేగొండ, జిల్లా జయశంకర్ భూపాలపల్లి జిల్లా. ఇప్పుడు మందు ఇలా కొడుతున్నాడు. ఇవాళ వస్తే అన్న ఎన్నో తారీఖు? ఇలా
ఇవాళ ఇరవై ఇరవై ఐదు.
ఇరవై ఐదో తారీఖు రోజు
శుక్ర శుక్రవారం.
శుక్రవారం రోజు. మళ్ళీ మీకు శుక్రవారం రోజు మళ్ళీ మీ ఈ రిజల్ట్ ఎట్లా వచ్చిందనేది మీకు చూపిస్తాం మేము. ఇది పక్కా రిజల్ట్ వస్తుంది. చెట్టు గ్రోతింగ్,
ముడత,
ముడత కానీ పై ముడత కానీ అన్ని విధాలుగా చెట్టు గ్రోతింగ్, సైడ్ బ్రాంచెస్ బాగా వస్తాయి కనకవర్ష వల్ల.
పైన ఎదుగుదల ఎదుగుదల.
మళ్ళీ హాట్రిక్ వల్ల వల్ల మనకు పురుగు కానీ సన్న పురుగు, తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక అన్ని విధాలుగా పురుగులు పోతాయి. మీకు మళ్ళీ శుక్రవారం రోజు ఇదే వీడియో పెట్టి మీకు రిజల్ట్ చూపిస్తాం. ఓకే అండి. లార్విన్ క్రాప్ సైన్స్ వారి హ్యాట్రిక్ కనకవర్ష తోటలో వాడడం వలన సన్న పురుగు, దొడ్డు పురుగు, తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, ముడత తగ్గింది. అలాగే చెట్టు ఎదుగుదల, పక్క కొమ్మలు రావడం జరిగింది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్ చేసి బెల్ బటన్ నొక్కండి. సురేష్, నేను లార్విన్ కంపెనీ వారి నుంచి వెళ్ళి ఇక్కడికి కాకర్లపల్లికి వచ్చేసినాం. మన అన్న పేరు, అన్న మీ పేరు రవి, రవీన్. వీళ్ళ నాన్న పేరు రవి, ఈయన పేరు నితిను. మేము పోయిన శుక్రవారం రోజు ఆల్రెడీ హాట్రిక్ కనకవర్షం మందు రెండు ఎకరాలు కొట్టించాము. ఇప్పుడు ఈ అన్న మాటలో తెలుసుకుందాం. అన్న, మీకు ఏ విధంగా రిజల్ట్ వచ్చింది ఇది?
రిజల్ట్ అయితే బాగున్నది. పురుగు పోయింది, గ్రోతింగ్ వచ్చింది, చెట్టు ఎదుగుదల ఉన్నది. మందు అయితే ప్రోడక్ట్ మంచిగా పనిచేసింది.
బాగా పనిచేస్తుంది.
నీట్గా సాఫ్గా చెట్టు చూస్తే మంచిగా గ్రోతింగ్ నీట్గా సాఫ్గా వచ్చింది. పురుగు లేదు.
ఎన్ని ఎకరాలు వచ్చినా?
చెట్టు రెండు ఎకరాలు.
ఏ ఊరు?
మర్తాపల్లి, రేగొండ, జయశంకర్ భూపాలపల్లి.
మండలం, జిల్లా? అందరు మందులు కొట్టుకోవచ్చు ఇది.
కొట్టుకోవచ్చు.
ఓకే, నీ కంపెనీ.
బాగా రిజల్ట్ మంచిగా.
రోజులు అవుతుందన్న ఒకటి.
ఆరు రోజులు.